హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో RRB Group Dకి సంబంధించినటువంటి బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఈ బిట్స్ అన్నీ కూడా ప్రీవియస్ ఎగ్జామ్స్లో వచ్చినటువంటి బిట్స్ అండి. ఇందులో 50 ప్రాక్టీస్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, 994 ఇంటూ 1006 దేనికి సమానం? Answer option D 9,99,964. Next one, Satavahana వంశం స్థాపించినది ఎవరు? శాతవాహన వంశ స్థాపకుడు option C Simuka. Next one, Catholic church ప్రస్తుత పోప్ ఫ్రాన్సిస్ ఏ దేశంలో జన్మించారు? Answer option D Argentina. Next one, దిగువ వాటిలో న్యూక్లియేటెడ్ రెడ్ బ్లడ్ కార్పసెల్స్ కలిగి ఉండే క్షీరదాలు ఏవి? Answer option A 1 and 2, ఒంటె మరియు లామా. నెక్స్ట్ వన్, లార్డ్ లైటన్ హయాంలో ఇల్బర్ట్ బిల్లు వివాదం ఏ భావనకు సంబంధించినది? ఆన్సర్ ఆప్షన్ డి న్యాయ సమానత్వం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో తప్పుగా జతపరచబడినది ఏది? Answer option B Rotterdam, Austria. Next one, Gaddi shepherds గొర్రెలు కాచే సంచార జాతి దిగువ వాటిలో ఏ రాష్ట్రానికి చెందినవారు? Answer option B Himachal Pradesh. Next one, గాలి దిశను తెలుసుకునేందుకు ఉపయోగించే పరికరం ఏది? గాలి దిశను తెలుసుకునేందుకు ఉపయోగించే పరికరం ఆప్షన్ డి విండ్ వేన్. ఇండస్ను కోడ్లో 03865గా మరియు టెన్నిస్ని కోడ్లో 243305గా రాస్తే స్టూడెంట్ను కోడ్లో ఏ విధంగా రాస్తారు? సో ఇక్కడ ఐ ప్లేస్లో 0 ఉంది, ఎన్ ప్లేస్లో 3, డి ప్లేస్లో 8, యూ ప్లేస్లో 6, ఎస్ ప్లేస్లో 5. సో ఈ విధంగా ఇక్కడ ఇచ్చినటువంటి లెటర్స్ ప్లేస్లో ఏ నెంబర్ ఉందో ఆ నెంబర్తో మనం ఈ స్టూడెంట్ కోడ్ని ఐడెంటిఫై చేయవచ్చు. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ ఏ 5268432.
నెక్స్ట్ వన్, 2013 జాతీయ ఫిల్మ్ అవార్డులలో ఉత్తమ సహాయక నటుడిగా ఎంపికైనది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ ఏ వికీ డోనర్కు గాను అన్ను కపూర్. నెక్స్ట్ వన్, ఆధునిక భారతదేశంలో బాగా పాతకాలం నాటి యూనివర్సిటీ దిగువ వాటిలో ఏది? Answer option A University of Calcutta. Next one, దోమ మలేరియా, నీళ్లు కలరా, ఎలుక. సో ఎలుక అనేది పేగు వ్యాధికి కారణం. Answer option B. Next one, 2011 తుది జనాభా లెక్కల ప్రకారం దిగువ వాటిలో ఏ రాష్ట్రం అత్యధిక పట్టణ జనాభాను కలిగి ఉంది? అత్యధిక పట్టణ జనాభా కలిగి ఉన్న రాష్ట్రం option C Maharashtra. Next one, పక్షులు దేనివల్ల ముందుకు మరియు పైకి పోగలుగుతాయి? ఆన్సర్ ఆప్షన్ బి రెక్కలు కొట్టుకోవడం వలన. నెక్స్ట్ వన్, రెండు సంఖ్యల మొత్తం 45 మరియు వాటి నిష్పత్తి 7:8 అయితే ఆ రెండు సంఖ్యలు ఏవి? సో ఇక్కడ నిష్పత్తి ఇచ్చారు. ఒక నెంబర్ 7x అనుకుందాం, మరొక నెంబర్ 8x. వాటి మొత్తం 45 కాబట్టి plus 7x plus 8x equal to 45. 7x 8x add చేస్తే 15x అయితే వస్తుంది. 15x equal to 45, x equal to 45 by 15. 15 1 జా 15 3 జా 45, ఎక్స్ వాల్యూ 3 అండి. సో ఇప్పుడు 7x అంటే 7 into 3, 7 3 జా 21, 8x అంటే 8 3 జా 24. సో ఆ నెంబర్స్ ఏవి అంటే 21 మరియు 24. Answer option B. Next one, భారతదేశంలో జన్మించి ఏ భౌతిక శాస్త్రవేత్త ఆప్టికల్ ఫైబర్ను కనుగొన్నారు? భారత్లో జన్మించిన ఏ భౌతిక శాస్త్రవేత్త ఆప్టికల్ ఫైబర్ను కనుగొన్నారు? Answer option D Narender Singh Kapany. Next one, భారతదేశం యొక్క ప్రణాళికా సంఘం మొట్టమొదటి అధ్యక్షుడు ఎవరు? Answer option C Jawaharlal Nehru. Next one, 349 వర్గం. సో వర్గం అంటే 349 into 349 చేయాలి. ఆ విధంగా మల్టిప్లై చేస్తే మనకు 1,21,801 అయితే వస్తుంది. Answer option C.
నెక్స్ట్ వన్, నీటి యొక్క గడ్డ కట్టే ఉష్ణోగ్రత ఎంత? ఆన్సర్ ఇక్కడ అన్ని ఫారెన్ హీట్స్లో ఇచ్చారు కాబట్టి answer is option D 32 degrees Fahrenheit. Next one, 25 into 32 equal to 800 అయినచో 2.5 into 0.32 value ఎంత? సో ఇక్కడ 2.5 into 0.32 అంటే దీన్ని 0.32గా మనం రాసుకోవచ్చు. సో దీని వాల్యూ 0.800 వస్తుందండి. సో దీనికి answer option A. Next one, వేటి ఉపయోగిత దృష్ట్యా దిగువ అడవుల రకాల్లో వేటిని అత్యుత్తమంగా పరిగణిస్తారు? ఆన్సర్ ఆప్షన్ డి సామాజిక అడవులు. నెక్స్ట్ వన్, గుడ్లు పొదిగే క్షీరదం ఏది? గుడ్లు పొదిగే క్షీరదం option D duck billed platypus. Next one, దేని నుండి దేనికి మార్చడం ద్వారా ఘర్షణను తగ్గించవచ్చు? ఆన్సర్ ఆప్షన్ బి స్లైడింగ్ నుంచి రోలింగ్కు మార్చడం. నెక్స్ట్ వన్, జాతి విరోధాలకు సంబంధించి కొసావుతో ఒప్పందం కుదుర్చుకున్న దేశం ఏది? Answer option A Serbia. Next one, 1984 నాటి భోపాల్ దుర్ఘటన దేని ఫలితంగా చోటు చేసుకుంది? ఆన్సర్ ఆప్షన్ సి రసాయన ప్రమాదం. Next one, Asia cup hockey 2013ని గెలుపొందిన దేశం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి దక్షిణ కొరియా. నెక్స్ట్ వన్, ఇటీవల వార్తల్లోకి ఎక్కిన కొవ్వాడ అణు విద్యుత్ కేంద్రం ఎక్కడ నెలకొంది? Answer option B Andhra Pradesh. Next one, Google అనేది ఒక search engine. Answer option B. Next one, భూమిపై నుండి చంద్రుడి దిశగా ప్రయాణించిన రాకెట్ యొక్క పలాయన వేగం అనేది దేని యొక్క ఆకర్షణ శక్తిని తప్పించుకునే శక్తి? ఆన్సర్ ఆప్షన్ ఏ భూమి యొక్క ఆకర్షణ శక్తిని తప్పించుకునేటువంటి శక్తిని పలాయన వేగం అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, దిగువ వాటిలో భారతదేశంలో ప్రాథమిక శక్తి వనరు ఏది? ప్రాథమిక శక్తి వనరు ఆప్షన్ సి బొగ్గు.
నెక్స్ట్ వన్, DRDL విస్తరణ రూపం? Answer option A, Defence Research and Development Laboratory. Next one, ఖచ్చిత వర్గం కంటే 2 అధికం మరియు ఖచ్చిత ఘనం కంటే 2 తక్కువైన మూడంకెల సంఖ్య ఏది? సో ఖచ్చిత వర్గం కంటే 2 అధికం అన్నారు. సో 11 తీసుకుంటే 11 స్క్వేర్ వాల్యూ 121 అండి. నెక్స్ట్ ఖచ్చిత ఘనం అన్నారు. 5 క్యూబ్ తీసుకుంటే 5 5 జా 25, 25 5 జా 125 అండి. సో 5 cube value 125, 11 square value 121. So ఇక్కడ ఏమన్నారు? ఖచ్చిత వర్గం కంటే 2 అధికమన్నారు. సో ఈ 121కి 2 యాడ్ చేస్తే 123 వస్తుందండి. నెక్స్ట్ ఖచ్చిత ఘనం కంటే 2 తక్కువ అన్నారు. సో ఇక్కడ ఖచ్చిత ఘనం 5 క్యూబ్ 125 కదా, దీంట్లో 2 తక్కువ అంటే 123 వస్తుంది. సో దీనికి answer option C. Next one, స్వచ్ఛమైన నీటి యొక్క pH విలువ? ఆన్సర్ ఆప్షన్ ఏ 7 కంటే తక్కువ. నెక్స్ట్ వన్, ప్రోటియం, డ్యూట్రియం మరియు ట్రిటియం అన్నీ కూడా ఏ మూలకానికి చెందిన రూపాలు? ఆన్సర్ ఆప్షన్ సి ఇనుము. నెక్స్ట్ వన్, బిఫోర్ను కోడ్లో FEBERO అని రాస్తే జంగల్ను కోడ్లో ఏమని వ్రాస్తారు? Answer option A NUJELG. Next one, Tulsidas ఎవరి సమకాలీకుడు? Answer option A Akbar. Next one, అంతర్జాతీయ జీవవైవిధ్య దినం పాటించేది ఎప్పుడు? అంతర్జాతీయ జీవ వైవిధ్యాన్ని ఏ రోజున జరుపుకుంటారు అంటే option B May 22. Next one, తెప్పబోటుపై నిరవధికంగా ఒంటరిగా ప్రపంచాన్ని చుట్టి వచ్చిన మొట్టమొదటి భారతీయుడు ఎవరు? Answer option B lieutenant commander Abhilash Tomy. Next one, క్రింది వాటిలో ఏది ఖచ్చితమైన ఘనం కాదు? ఇందులో ఖచ్చిత ఘనం కానిది ఆప్షన్ సి 243. నెక్స్ట్ వన్, దిగువ నేలల్లో ఏ సమ్మేళనం మొక్కల వృద్ధికి అత్యుత్తమమైనది? ఆన్సర్ ఆప్షన్ డి హ్యూమస్, ఇసుక మరియు బంకమన్ను.
నెక్స్ట్ వన్, ఒక తొట్టెలో 3/5 వంతు ఒక నిమిషంలో నింపబడితే మిగతా భాగాన్ని నింపేందుకు ఎంత సమయం పడుతుంది? సో ఫ్రెండ్స్, ఇక్కడ 5 భాగాలలో 3 భాగాలు నింపడానికి ఒక నిమిషం అన్నారు. ఈ నిమిషాన్ని సెకండ్లోకి చేంజ్ చేసుకోవాలి. సో 3 భాగాలు 60 సెకండ్లలో నింపితే మిగిలిన భాగం అన్నారు కాబట్టి 5లో 3 భాగాలు తీసేస్తే 2 వస్తుంది. ఇది మిగిలిన భాగం. దీనికి ఇంకా తక్కువ సమయం పడుతుంది కాబట్టి ఇక్కడ తక్కువ బై ఎక్కువ ఇంటూ మిగిలినది వేసుకోవాలి. సో 2/3 ఇంటూ 60, 3 1 జా 3 2 జా 6, 3 0 జా 0, 22 జా 40. సో మిగతా భాగాన్ని నింపేందుకు పట్టేటువంటి సమయం ఆప్షన్ ఏ 40 సెకండ్లు. నెక్స్ట్ వన్, క్రాంతిపాతము అంటే ఈక్వినాక్సెస్ మీద దిగువ వాటిలో ఏమి జరుగును? ఆన్సర్ ఆప్షన్ సి పగలు మరియు రాత్రి సమయాలు దాదాపుగా సమానంగా ఉంటాయి. వీటినే విషువత్తులు అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ వన్, నౌకలు లేదా రైల్వేల నిర్మాణం కోసం దిగువ పేర్కొన్న చెట్లలో వేటిని వినియోగిస్తుంటారు? ఆన్సర్ ఆప్షన్ సి టేకు మరియు సాల్. నెక్స్ట్ వన్, కొంత మొత్తంపై 2 ఏళ్లకు 10% వడ్డీ చొప్పున బారు వడ్డీ, చక్రవడ్డీ విధానాల్లో వడ్డీ మధ్య తేడా 50 రూపాయలు అయితే అసలు ఎంత? ఆన్సర్ ఆప్షన్ బి 5,000 రూపాయలు. నెక్స్ట్ వన్, వర్షపాతం విషయంలో దిగువ వాటిలో ఏది ప్రధాన పాత్ర పోషిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ సి ఆవిరి మరియు ద్రవీకృతం రెండు. నెక్స్ట్ వన్, గాంధీజీ 1931లో ఇంగ్లాండ్ దేనికి హాజరయ్యేందుకు వెళ్ళారు? ఆన్సర్ ఆప్షన్ బి రెండవ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్. రెండవ రౌండ్ టేబుల్ సమావేశాన్ని అటెండ్ అవ్వడానికి ఆయన 1931లో ఇంగ్లాండ్ వెళ్ళారు. నెక్స్ట్ వన్, మూడవ పానిపట్ యుద్ధం ఎవరి మధ్య జరిగింది? Answer option C Mohammad Shah Abdali మరియు మరాఠాలు. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ 50 బిట్స్ అనేవి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you for watching.